అయితే అలాంటి పనులు చేయడానికి మేమంతా మీ ఆస్తుల్ని కాపాడుతున్నాం కదండి. కాపాడటం లేదు. ఎక్కడ పదిహేను లక్షలు, ఎక్కడ నాలుగున్నర లక్షల ఎకరాలు, అంటే పది లక్షల ఎకరాల ల్యాండ్ అంతా పోయిందా నీ గొప్పతనం వల్ల, నీ నిర్వాకం వల్ల. అందుకోసమనే మొట్టమొదట ఆయా ఆలయాలకు సంబంధించి ఉండేటటువంటి ఆస్తులన్నిటినీ ఎవరెవరు ఆక్రమించుకున్నా సరే వాటన్నిటిని తిరిగి మళ్ళీ ఆయా ఆలయాలకి ఇమ్మని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నిర్ణయాన్ని అమలు పరచాలి. అప్పుడు ఆలయాలు ఎవరి మీద చెయ్యి చాచి దేహి అని అడగాల్సిన అవసరం లేదు. ఆలయాలకి టిక్కెట్లు పెట్టాల్సిన అవసరం లేదు. ఆలయాలు మన జీవితానికి కావలసిన.